అవును, టికెట్లకు డబ్బులు నేనే పెట్టినాను కదా, ఇప్పుడు బయట రెస్టారెంట్కి నువ్వు పెట్టవా ప్లీజ్?
అవునా? అయితే ఒక ఛాలెంజ్ చేద్దాం.
చెప్పు.
ఓకే.
ఏ ఏంది ఏం చెప్పు.
ఇప్పుడు ఫస్ట్ ఎవరు husband ఫోన్ చేస్తే వాళ్ళే బిల్ పే చేయాలి. ఓకే?
ఓ అట్లయితే ఓకే. నాకు అస్సలు ఫోనే చేయడు తెలుసా.
చూద్దాం చూద్దాం.
నేను ఫోన్ చేస్తేనే "ఆ, హలో నేను మీటింగ్లో ఉన్నా పెట్టేయ్, హలో నేను బిజీగా ఉన్నా పెట్టేయ్ అంటాడు.
మరి అంత ఇది కాదక్క మా బావ.
సూతమా, నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా పెట్టేయ్ అంటాడు.
చూద్దాం.
నేను ఫోన్ చేయడమే మానేసినాను తెలుసా. నాకైతే ప్రాబ్లం లేదు, రెస్టారెంట్ డబ్బులు నువ్వే కట్టాలి ఇప్పుడు.
Okay done.
अभी मजा आएगा ना भिड़ो।
ఫోన్ నీకే వస్తుంది, సినిమా అయిపోలేదా ఇంకొస్తలేరు అని ఫోన్ నీకే వస్తుంది, చూసుకో.
చూద్దాం చూద్దాం. ఓకే ఓకే.
వావ్, రెస్టారెంట్లో మస్తు తింటా, డబ్బులన్నీ నువ్వే కట్టాలి.
ఉమ్, సరే సరే, పెట్టు ఇక్కడ పెట్టు ఫోను, చూద్దాం.
మ్మ్. ఓకే ఓకే చూడు. అయ్యో రామా.
ఏ బావ ఫోన్ చేసిన.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?